Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి వరంగల్ నుంచి ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ గారు ఉన్నారు. నమస్కారం కూరపాటి గారు.
నమస్తే నమస్తే పవన్ గారు.
సార్ కూరపాటి గారు, ఇప్పుడు సిబిఐ ఈడీలు బీజేపీ జేబు సంస్థలని ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో పలు సందర్భాల్లో చెప్పారు. ఇప్పుడు కాళేశ్వరం విషయంలో, ఈ కేసు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ విషయంలో లేకపోతే చర్యల విషయంలో ముందరకెళ్లకుండా సిబిఐకి అప్పగిస్తూ ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు.
అవును,
అసెంబ్లీలో కూడా అనౌన్స్ చేశారు. అంటే ఇది రేవంత్ రెడ్డి తీసుకున్న సరైన నిర్ణయమా లేకపోతే సెల్ఫ్ గోల్గా భావించాలా మనం?
అంటే సిబిఐకి ఇవ్వడం అనేది సరే, ఉన్న దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి యొక్క దర్యాప్తు చేసే సంస్థ సిబిఐ అనే దానికి ఒక రాజ్యాంగ వ్యవస్థతోటి ఏర్పాటైన సంస్థ అనే ఒక పేరుంది. కానీ గత 10, 11 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి అది అపోజిషన్ పార్టీలన్నీ కూడా ఒకే మాట ఏంటంటే ఇది బీజేపీ జేపీ సంస్థ అనడం అనేది జరుగుతూ ఉంది. అపోజిషన్ పార్టీలు అన్నీ అంటున్నాయి దాదాపు. అయితే ఇది అదే మాట మనకు ఇంతకాలం రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట అన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు రిపోర్టు, పిసి ఘోష్ యొక్క రిపోర్టును వాళ్ళు దీన్ని రెండు రకాల ఉపయోగించుకునే అవకాశం ఉంది ఇప్పుడున్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకటేంటంటేనేమో బీజేపీ వాళ్ళు పదే పదే అన్నారనమాట, ఇవన్నీ మీరు ఎందుకు చేస్తారు, మేము ఉన్నాం కదా, మా సిబిఐ ఉంది కదా, మా సంస్థలు ఉన్నాయి కదా అని వాళ్ళు అడిగారు. దాంట్లో ముఖ్యంగా బండి సంజయ్ చాలా సందర్భాల్లో దీనికి డిమాండ్ చేయడం జరిగింది. అది ఒక అవకాశంగా తీసుకున్నట్టున్నది. రెండవది ఏంటంటే ఇక్కడ కేసీఆర్ మీద కాంగ్రెస్ చేసేటువంటి ఈ దర్యాప్తు వల్ల లేకపోతే ఆయన రేపు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటే బదనాం కావాల్సిన పరిస్థితి వస్తుంది దానికి. కాబట్టి నేను ఎందుకు బదనాం కావాలి, అదేదో బీజేపీ బదనాం అయితే అయిపోద్ది కదా, ఇప్పుడు బీజేపీ చేతిలో పెట్టిర్రు. అంటే రెండు పార్టీలను కూడా టార్గెట్ చేసుకొని చేసినట్టుగా నేను భావిస్తున్నాను.
అంటే బ్లేమ్ గేమ్ ఇది,
ఏంటంటే ఒక పక్కన బ్లేమ్ గేమ్, డెఫినెట్గా బ్లేమ్ గేమ్. ఒకవేళ బీజేపీకి అది ఒక రకంగా అది వాళ్ళకు గుదిబండగా కూడా కావచ్చు. ఎందుకంటే ఎంతసేపు మీ చేతులు పెడితే మీరు ఏం చేయలేదని ప్రజలు అంటారు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే అంటది ఇక్కడ. కాబట్టి బీజేపీకి ఒక ఇప్పుడు వాళ్ళు అడిగిండ్రు ఏదో అది రాజకీయాల కోసం అడిగిండొచ్చు, కానీ ఇప్పుడు అది నిజంగా వాళ్ళకు ఒక గుదిబండగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి అలా మరి బీజేపీని శరణు వచ్చే అవకాశం కూడా ఉంది. ఒకటి రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు, కానీ ఈ వీళ్ళు పోయి ఆ టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పోయి బీజేపీ శరణు వచ్చి అయ్యా మమ్మల్ని కాపాడండి, ఏదైతే కృష్ణుని యొక్క అదేది ఆగ్రహానికి గురైనటువంటి ఆ వ్యక్తి ఒక ఆయన అది మహాభారతంలో ఆ అర్జునుని దగ్గరికి పోయి అడిగినట్టుగా ఇప్పుడు మహాభారత ఇప్పుడు పోయి తప్పకుండా టీఆర్ఎస్ ముఖ్యంగా కేసీఆర్ ఫ్యామిలీ బీజేపీని శరణు వచ్చి మళ్ళీ ఈ టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను మా దాంట్లో కలపనేటువంటి అవకాశం కూడా ఉంది.
అంటే బాలు బీజేపీ కోర్టులో పెట్టారు ఇప్పుడు.
దానివల్ల బీజేపీ పెట్టారు. కాబట్టి ఈ రెండు కలిస్తే రేపు కాంగ్రెస్ కూడా ప్రమాదమే. కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ లోపాకార ఒప్పందం కావచ్చు, లేదా ఎక్స్టర్నల్ ఒప్పందం చేసుకున్నా కానీ రెండు పార్టీలు కలిస్తే డెఫినెట్ గా 50% దాటిపోతారు వాళ్ళు రేపు రాబోయే రోజుల్లో. ఆ ప్రమాదం కూడా ఉంది. మరి కాంగ్రెస్ తాను ఇది చేయలేక చేసే ఇది నిర్ణయం తీసుకుందా, లేకపోతే రెండు పార్టీలను కూడా ఏదో నిలయాది ప్రజల్లో అప్రతిష్ట పాలు చేయాలని చేసిందా, లేక సిబిఐ మీద అది మోపి మీరేం చేయలేదనేటువంటి అవకాశం ఉందా అనేది మనం వేచి చూడాల్సిందే. కానీ ఇది మాత్రం తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఒక రాజకీయ క్రీడలో భాగంగానే బీజేపీకును అది బీఆర్ఎస్ కు ఇది అంటబెట్టి ఇది నువ్వు నువ్వు అని తెలుసుకోని అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ కావాల్సిన లబ్ధి అంతా జరిగిపోయింది. ఇప్పుడు గత 1 ఇయర్ నుంచి కూడా ఈ పీసీ ఘోష్ రిపోర్ట్ రాకముందు నుంచి సాక్ష్యాలను అవి కూడా మీడియా ద్వారా ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యంగా కేసీఆర్ హరీష్ రావు చేసిన దందాలన్నీ కూడా ప్రజలలో పోయేటట్టుగా చేసుకున్నారు. వీళ్ళ కార్యక్రమం అయిపోయింది. వాళ్ళకి ఇవ్వాల్సిన పనిష్మెంట్ అనేది ప్రజలలో ఎట్లా ఓడిపోయారు, ప్రజలలో కూడా అప్రతిష్ట పాలయ్యారు. కావాల్సిన పని గందర్వులు తీర్చాలనే ఉద్దేశంతో బహుశా అది బీజేపీకి అంటబెట్టవచ్చని నేను భావిస్తున్నాను.
ప్రొఫెసర్ కూరపాటి గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పింది ఈ కాళేశ్వరం, రాహుల్ కూడా చెప్పింది, ఏటీఎం బాక్స్ కూడా అక్కడికి తీసుకెళ్లి ఏటీఎం లాంటిది ఒకటి మోడల్ తీసుకెళ్లి అక్కడ చూపించడం కూడా జరిగింది కాళేశ్వరం దగ్గర. కాళేశ్వరం ఏటీఎంగా మారింది కేసీఆర్కి అనేది రాహుల్ గాంధీ చెప్పింది.
అవును
రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున అదే తీసుకెళ్లారు. అయితే ఇక్కడ ప్రధానంగా వీళ్ళు చెప్పింది చర్లపల్లి జైల్లో డబల్ బెడ్రూమ్ కట్టిస్తాము, ఈ అవినీతి మొత్తం డబ్బంతా కూడా వీళ్ళు తిన్నదంతా కూడా కక్కిస్తాము అనేది రేవంత్ రెడ్డి పదే పదే చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు సిబిఐకి ఇవ్వడం ద్వారా, ఆ సిబిఐ చిత్తశుద్ధినే వీళ్ళు శంకిస్తూ సిబిఐకి ఇవ్వడం ద్వారా దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మనం?
వాస్తవంగా కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది అనేక రకాల స్కాములలో వాళ్ళు ఇన్వాల్వ్ అయిన అనేది గత దాదాపు 20 నెలల నుంచి మనం వింటూనే ఉన్నాం. ఇంతవరకు కూడా ఒక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు, ప్రత్యక్ష చర్యలకు పూనుకోకపోవడం అనేది మనం చూస్తా ఉన్నాం.
అవును,
కాబట్టి ఇది అంతా వాళ్ళు చేసేటువంటి విధానంలో ఏమైతుందంటే రేపు కేసీఆర్కి ఎంతో అంతో ఒక అది గుడ్ will ఉంది, తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా ఉంది. సరే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు, బొందల పాలు చేసిండు, మొత్తం ఆ రకరకాలుగా స్కాములు చేసి దగ్గర వాళ్లకు, కుటుంబ సభ్యులకు, అదేవిధంగా బంధువులకు, తర్వాత అధికారులకు కూడా పంచిపెట్టినట్టు చేసిండు. కాబట్టి ఇదంతా కూడా ఈ ఈ కేసులో వాళ్ళను బదనాం చేయడానికి సరిపోయింది. కాబట్టి ఇక జరగవలసిందంతా అది వాళ్ళు చెయ్యలేక, అంటే నిజంగా కూడా చేయదలుచుకుంటే చేయొచ్చు, కానీ మళ్ళీ రేపు వాళ్ళకి సానుభూతి వచ్చి మళ్ళా రేపు రాబోయే రోజుల్లో కేసీఆర్ జైలుకు పోయిండు కాబట్టి అయ్యో పాపం పోయిండా అని ప్రజల్లో సానుభూతి వచ్చే అవకాశం ఉంది. దాని నష్టం కూడా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పడే అవకాశం ఉంది. కాబట్టి ఆ పాపం అంతా బీజేపీ మీద పడాలనే ఉద్దేశంతో వాళ్ళు చేయదలుచుకోకనే ఇది సిబిఐకి పంపవచ్చు. కానీ అత్యున్నత దర్యాప్తు సంస్థ కాబట్టి మరి వాళ్ళు నిజాయితీగా కనుక చేసినట్టయితే ఉంటే ఇవాళ ఇది కాంగ్రెస్ వర్సెస్ టీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ సమస్యగా వాళ్ళు చూస్తున్నారు, కేవలం ఓట్ల రాజకీయంగా చూస్తున్నారు. కానీ రాష్ట్రంలో 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది 11.5% తోటి వడ్డీతోటి అప్పు తెచ్చి ఇవాళ ప్రజల మీద అపారమైన భారం వేసి వసూలు చేసేదానికి ప్రజలు నిజంగా కూడా శిక్ష ఇచ్చారు. కానీ అంతకంటే ఎక్కువ శిక్ష తప్పకుండా ఒక 1,00,000 రూపాయలు, 50,000, 10,000 దొంగతనం చేసి తీసుకుపోయిన వాడిని జైలు వేస్తున్నారు. 5 నెలలు, ఏడాదో, 2 ఏళ్ళు వేస్తున్నారు. 1,00,000 కోట్లకు పంపిణీ చేసుకున్నటువంటి వ్యవస్థ ఇలా వాళ్లే కాదు, ఆ ఈఎన్సీలు తర్వాత మురళీధర్రావు అయితేంది, వెంకటేష్ అయితేంది, హరిరామ్ అయితేంది, ఇంకా చాలా మంది ఒక్కొక్కరి ఇంట్లో 500 కోట్లు, 1000 కోట్ల రూపాయలు ఆస్తులు బయటకు వస్తున్నాయంటే ఇది ప్రజలకు బాధ్యులైనటువంటి వ్యవస్థ.
అవును.
తప్పకుండా వాళ్ళని శిక్షించే విధానం అది సిబిఐ ద్వారా జరుగుతుందా లేదా ఇప్పుడున్నట్టు ప్రభుత్వం ద్వారా జరుగుతుందా? కానీ పనిష్మెంట్ జరగకుండా కూడా ప్రజలు ఆగ్రహిస్తారు. రేపు ఏదో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పించుకొని అదో వాళ్ళ మీద వేసినట్టు కాదు, ప్రభుత్వం మీది కాబట్టి మీరే దీన్ని చేయాల్సిన అవసరం ఉన్నదనేది ఇవాళ ప్రజలు కోరుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ లంచం ఏదైతే లంచాలు తీసుకున్న ఈఎన్సీలను కానీ ఇంజనీర్లను కానీ దానికి బాధ్యులైనటువంటి ఆ ప్రభుత్వంలో బాధ్యులైనటువంటి మంత్రులను ముఖ్యమంత్రిని కూడా పనిష్మెంట్ చేయకుంటే ప్రజలు తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని కూడా నిలదీసే అవసరం వస్తుంది, అవకాశం వస్తుంది. అది ముందు రోజులలో జరగబోతుందని నేను భావిస్తున్నాను.
అంటే కూరపాటి గారిని అడుగుతుంది, కాళేశ్వరం విషయంలో అవినీతి డబ్బంతా కూడా కక్కిస్తాం కేసీఆర్ గారు, కేసీఆర్ అండ్ కో నుంచి అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, సిబిఐ మీద ఆల్రెడీ బీజేపీ జేబు సంస్థ అని ఒక ముద్ర వేసిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సిబిఐకి ఇవ్వడం ద్వారా ఆయన కోరిక నెరవేరుతుందా? ఆ డబ్బు ఎట్లా బయటకు వస్తుంది?
మన ముఖ్యమంత్రి గారు చెప్పేటువంటి స్లోగన్స్ కానీ, వాదనలు కానీ, ప్రకటనలు కానీ కేవలం రాజకీయ ప్రకటనలుగానే మనం చూడాల్సి వస్తుంది. ఇది నిజంగా ఒక ముఖ్యమంత్రి ఇచ్చిన స్టేట్మెంట్ అమలు జరగాలంటే అనేక రకాలైన స్టేట్మెంట్లు గత 20 నెలల నుంచి చూస్తూ ఉన్నాం మనం. ఏది కూడా కేవలము కేసీఆర్ చేసిన తప్పిదాలను ప్రజల్లో చెప్పి దాన్ని ప్రచారం చేసుకొని వాళ్ళ చేసిన తప్పులకు ప్రజలు వాళ్ళని క్షమించరాకుండా దూరం చేయాలనే ఉద్దేశం తప్ప నిజంగా వాళ్ళను పనిష్మెంట్ చేయాలనుకుంటే ఎన్నో రకాల స్కాములు వచ్చినాయి. ఇవాళ గొర్రెల స్కామ్ కావచ్చు, లేకపోతే కార్ రేసింగ్ స్కామ్ కావచ్చు, లేదా ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాల స్కాములు మనకు బయటకు వచ్చినాయి కదా.
ఫోన్ ట్యాపింగ్,
ఆ స్కాములలో ఒక్క దాంట్లో కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకపోలేదంటే ఈ ప్రభుత్వము చర్యలు తీసుకోవడం వల్ల మళ్ళీ ఆయనకు సానుభూతి వచ్చి ఏమైనా నష్టం జరుగుతున్నటువంటి భయంతోటే కానీ ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఇవాళ మీరు ఇన్ని రకాల చెప్పారు కదా, ఆయన లోపల వేస్తాము, ఈతలు వేస్తామని చెప్పారు, ఆయనకు పనిష్మెంట్ ఉంది, కుటుంబ సభ్యులంతా లోపలనే ఉండాలి, మీరు అన్నట్టుగా చర్లపల్లిలో అది ఉంది, లేకపోతే తిహార్ జైల్లో అక్కడ ఉన్నాయని చెప్పారు, కట్టిస్తామన్నారు, కట్టిస్తామని అన్నారు.
డబుల్ బెడ్రూమ్ ఇస్తే కట్టిస్తాం.
కానీ మరి చేతల కాడికి వచ్చేవరకు ఇవాళ సమస్య, ఇవాళ అవినీతి అనేది ఇంత పేరుకపోయినప్పటికీ కూడా రాష్ట్రం ఇలా దక్షిణ భారతదేశంలో తెలంగాణ హైయెస్ట్ కరప్షన్ ఉన్నటువంటి రాష్ట్రంగా మన రికార్డ్స్ లో ఉన్నది. కాబట్టి ఇలాంటి రాష్ట్రంలో ఇంకా కరప్షన్ అనేది అఫీషియల్ లెవెల్లో కానీ ఇతర హయ్యర్ లెవెల్లో కూడా కరప్షన్ జరుగుతున్న రాష్ట్రంలో ఇలాంటి లంగా పనులు చేసినటువంటి ఉదంతాలను తప్పకుండా ఈ ఒక ప్రజాస్వామ్యయుతంగా అభివృద్ధి అది ఎన్నికైనటువంటి ప్రభుత్వం తన బాధ్యత నెరవేర్చాలి. తనకున్నటువంటి అధికారాన్ని ఉపయోగించి ఇలాంటి ఎపిసోడ్స్ మళ్ళీ జరగకుండా, ప్రజల మీద భారం పడకుండా రాజకీయ నాయకులు అధికారులు కలిసి ప్రభుత్వ ధనాన్ని, ప్రజల యొక్క ఆస్తులను కొల్లగొట్టకుండా చూడవలసిన బాధ్యత ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి అదంతా కూడా ఒక కేవలం స్లోగన్ గానే ఉంటుంది. కాబట్టి ఈ స్లోగన్లు కాదు, పర్ఫార్మెన్స్ కావాలని ప్రజలు కోరుకుంటారు. కాబట్టి తప్పకుండా బాధ్యతను పక్కకు నెట్టివేయడము లేదా బాధ్యతను ఇంకొకరి వారి మీద వేయడం అది కాకుండా నీకు అధికారం ఉంది కాబట్టి మీరు కూడా తగిన చర్యలు తీసుకొని ఇవాళ వాళ్ళు చేసిన స్కాములన్నీ కూడా బయట పెట్టాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉందని ప్రజలు కోరుకుంటున్నారు.
ప్రొఫెసర్ కూరపాటి గారు, ఇందాక మీరు చెప్తూ కేసీఆర్ గారిని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే ఈ కాళేశ్వరం విషయంలో అరెస్టు చేస్తే, రేవంత్ సర్కార్ అరెస్టు చేస్తే సానుభూతి రావచ్చు అనే ఒక భయం రేవంత్ రెడ్డి లో ఉంది. అందుకని సిబిఐకి వీళ్ళు చేశారు. ఆ సానుభూతి తమ మీద నెగిటివ్ రాకుండా, నెగిటివ్ క్యాంపెయిన్ జరగకుండా అనేది. అయితే ఈ కాళేశ్వరం విషయంలో జరిగిన పొరపాట్లని పబ్లిక్లోకి తీసుకెళ్లడంలో రేవంత్ సర్కార్ ఫెయిల్ అయిందని మీరు భావిస్తున్నారా?
అవును, తప్పకుండా. గత ఈ సంవత్సరం నుంచి దాదాపు ఈ ఘోష్ కమిషన్ వేసినప్పటి నుంచి కూడా అంతకుముందు కూడా అనేక విషయాలలో వాళ్ళు 2-3 సార్లు కాళేశ్వరం ఆ ప్రాజెక్ట్ దగ్గరికి పోవడం జరిగింది. మంత్రులంతా పోయారు, ఎమ్మెల్యేలు పోయారు, ఇతరుల ఎక్స్పర్ట్స్ వాళ్ళని తీసుకెళ్లారు. తర్వాత కేంద్ర సంస్థలు ఇచ్చినటువంటి వాటిలో వాళ్ళు ఏదైతే సజెషన్స్ ఇచ్చారో, తీర్పు ఇచ్చారో అవన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. ప్రతి అవకాశం దొరికిన ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు ఈ ప్రాజెక్టును ఏటీఎంగా వాడుకున్నారు. తర్వాత వాళ్ళే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్లకు దగ్గరి బంధువులకు బేనామీ కాంట్రాక్ట్లు ఇచ్చిన విషయాలను కూడా వాళ్ళు చెప్తూ వచ్చారు. కాబట్టి వాళ్ళు చేసిన వాటిని ఎక్కడ దాచలేదు. వాళ్ళు ప్రచారం బాగానే చేశారు, కానీ ప్రజలు ఏమి ఎక్స్పెక్ట్ చేసినారో అది జరుగుతలేదు. ఇవాళ ప్రజలు ఏమి ఎక్స్పెక్ట్ చేసినారంటే తప్పకుండా కేసీఆర్ జైలుకు పోతాడు, హరీష్ రావు జైలుకు పోతాడు, ఆ ఈఎన్సీలు ఎవరైతే ఉన్నారో 4, 5 దాదాపు 17 మంది ఇంజనీర్లు కూడా జైలుకు పోతారని ప్రజలు ఎక్స్పెక్ట్ చేసిండ్రు. సరే, ఇది ఎక్స్పెక్ట్ చేసిన ఫలితం ఇంతవరకు రాలేదు అనేది కూడా ఒక అసహనం ప్రజల్లో ఉంది. ఇన్ని స్కాములు బయటకు వచ్చినాక కూడా కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరు కూడా ఇంతవరకు జైలుకు పోలేదు, పోలీస్ స్టేషన్ కూడా పోలేదు అనేటువంటిది ఒక ప్రజలలో ఉన్నటువంటి అసహనం అయితే ఉంది.
ఉందా?
ఓకే, అంటే ఇప్పుడు సిబిఐకి ఇవ్వడం ద్వారా, అంటే సిబిఐ రేపు టేకప్ చేశాక సిబిఐ చర్యలు త్వరితగతిన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా? సిబిఐ అంటే చాలా కాలం పడుతుంది కదా దర్యాప్తు, ఇవన్నీ కూడా చాలా టైం పడుతుంది కదా.
ఇప్పుడు సిబిఐ చేసిన రిపోర్ట్ ఎన్నో ఎంక్వైరీస్ కూడా అవి ఒక ఎండ్ పాయింట్కి ఎక్కడా కూడా చాలా వరకు రాలేదనేది మనం చూస్తూ ఉన్నాం.
కొన్ని దశాబ్దాలు కొనసాగుతున్న కేసులు కూడా ఉంటాయి.
వాళ్ళు చేసిన దర్యాప్తులలో చాలా ఏళ్ల తరబడి కొనసాగుతున్నటువంటి కేసులు ఉన్నాయి. మాకు అనేక రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ముఖ్యంగా రీజనల్ పార్టీలు చేసినటువంటి అవినీతి మీద అనేక దర్యాప్తులు జరిగినాయి. కానీ ఎవరిని కూడా సరే వాళ్ళని రిమాండ్ తీసుకుపోయి అందులో 6 నెలలు ఏడాదో పెట్టొచ్చు, కానీ పనిష్మెంట్ అయ్యి వచ్చిన వాళ్ళు మాత్రం ఒకే ఒక్కడు ఆ లాలూ ప్రసాద్ యాదవ్. అదేవిధంగా మన హర్యానాలో ఇది మన ఆయన చౌతాలా గారు, ఇంకొకటి శివసూరన్, ఈ ముగ్గురు తప్ప ఈ దేశంలో అనేక మంది తప్పులు చేసి వేల కోట్ల రూపాయలు మనం దోచుకొని పోయిన వాళ్ళు కూడా ఇంతవరకు వాళ్ళు సిబిఐ ద్వారా ఒక పనిష్మెంట్ అనేది చివరి దశకు చేరలేదని వాస్తవం.
చౌతాలా.
ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా చూస్తున్నాం. 2015 లోపల ఆయన దాదాపు 16 నెలలు ఇక్కడ మన జైల్లోనే ఉన్నాడు, హైదరాబాద్ జైల్లో ఉన్నాడు. తర్వాత ముఖ్యమంత్రి అయ్యిండు. ఇప్పటి వరకు ఆయన బెయిల్ మీదనే ఉన్నాడు అని చెప్తున్నారు. కాబట్టి ఈ సంస్థలన్నీ కూడా కాలం గడుపుతాయి, కానీ ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలు అవి రుజువు కాకుండా వాళ్ళకి తగిన పనిష్మెంట్ కాకుండా ఉన్న ఉదంతాలు 90% అని మనకి ఎవిడెన్స్, చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ సిబిఐ రిపోర్ట్ కూడా ఏమవుతుందంటే సిబిఐ మన దగ్గర కూడా అందుకే ప్రజలకు వెరీ సీరియస్గా ప్రజలు లేరు దీంతో రిజల్ట్ వస్తుందని. ఎందుకంటే సిబిఐ తోటి ఉండేటువంటి ఇంతకాలం ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏదైతే చరిత్ర ఏదైతే ఉందో అది ఎట్లయినా వాళ్ళు ఏ రకంగానైనా తప్పించుకొని బయటపడతారనేటువంటి ఆ పాస్ట్ ఎక్స్పీరియన్స్ అలా చెప్తుంది. కాబట్టి నేను అనుకుంటా ఈ సిబిఐ కూడా అతి తొందరగానో ఏడాదో రెండేళ్ళో మూడేళ్ళ లోపలనో మళ్ళీ ఎన్నికల లోపల ఇది ఒక ఎండ్ పాయింట్కి వస్తుంది. శిక్ష అవుతుందా లేకపోతే వాళ్ళు కన్విక్ట్ కాకుండా వాళ్ళు బయటపడతారు అనేది నిర్ణయం కావడం అనేది అంత తక్కువ సమయంలో అయిద్దని అనుకుంటాను. దీర్ఘకాలంగా నడుస్తుంది. ఎప్పటికి కూడా అది కేసీఆర్ ఫ్యామిలీకి ఒక నెగిటివ్ పాయింట్గా, ఒక మచ్చగా, ఒక వెంటాడుతున్న ఒక సమస్యగా ఉండే అవకాశం ఉంది. కానీ రిజల్ట్
కూరపాటి గారు, ఇప్పుడు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ని కూడా పీసీ ఘోష్ కమిషన్ ఈ కాళేశ్వరం విషయంలో పిలిచింది. ఇప్పుడు సిబిఐకి వేస్తే అంటే బీజేపీ ఈటల రాజేందర్ వాళ్ళ లాంటి వాళ్ళది ఏదైనా పొరపాటు ఉన్నా కూడా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
డెఫినెట్ గా ఉంటుంది. ఇలా రాజేందర్ని కూడా బీజేపీ పెద్దగా ఓన్ చేసుకుంటుందని నేను అనుకుంటలేను. ఎందుకంటే ఇలా వాళ్ళకి కావాల్సింది రాష్ట్ర రాజకీయాల్లో అడుగు పెట్టాలని ఉంది, కానీ ఈటల రాజేందర్ రక్షించాలని
అంటే ఈటల రాజేందర్ గారిది ప్రధానమైన పాత్ర ఏం లేకపోయినా బాధ్యత రాహిత్యం ఉన్నట్టు మనకు పత్రికల్లో వస్తుంది.
అదే పత్రికలలో వచ్చిన విషయం కానీ, లేదా ఆయన ఒక మంత్రిగా ఫైనాన్స్ మినిస్టర్గా ఆయన పనిచేసింది కాబట్టి ఎంతో కొంత ఆయన తెలిసి ఉంటుంది. ఒకటి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, ఆయన పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెంటి వేయబడ్డప్పుడు అనేక రకాల ఆరోపణలు చేయడం జరిగింది. ఈవెన్ కాళేశ్వరం మీద కూడా చెప్పాడు ఆయన, వాళ్ళకి ఇది బాగా దీన్ని ఉపయోగించుకున్నారు, డబ్బులు కాజేసిండ్రు, ఆ కుటుంబం అంతా ఇలా చేసింది అలా చేసిందని అనేక రకాల ఆరోపణలు చేసిండ్రు. కానీ ఇటీవల తాను ఘోష్ కమిషన్ ముందు పోయినప్పుడు కానీ ఆయన చెప్పిన మాట ఏంటంటే అది కలెక్టివ్ గా చేసిన నిర్ణయం అని అది చెప్పడం జరిగింది.
క్యాబినెట్ అనుమతితోటే జరిగింది, క్యాబినెట్ అనుమతితోటే జరిగింది,
అని దాంతో జరిగింది అన్నారు. ఆ రకంగా ఈవెన్ అలా బీజేపీ హైకమాండ్ కూడా దీన్ని తప్పు పట్టింది. ఆయన కావాలని ఏదో వెనకటి ఉన్న సంబంధాల ప్రకారం
మాకు సంబంధం లేదు, అతని వ్యక్తిగత అభిప్రాయం, అది పార్టీకి సంబంధం లేదని.
అది అభిప్రాయం వాళ్ళు చెప్పొచ్చు, కానీ ప్రజలలో మాత్రం వాళ్ళకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే ఈటల రాజేందర్ తను ఇలా తప్పుకున్నాడు, తను వాస్తవాన్ని చెప్పకుండా తప్పుకున్నాడు, కేసీఆర్ ఫ్యామిలీని షీల్డ్ చేయడానికి ప్రయత్నం చేసిండు అనేటువంటి అపవాదును ఇవాళ ఈటల రాజేందర్ మోస్తున్నాడు.
అవును.
అంతేకాకుండా ఒక ఫైనాన్స్ మినిస్టర్ గా కూడా అంత డబ్బు ఖర్చు పెట్టినప్పుడు కేవలము అదేది స్పెషల్ వెహికల్ పర్పస్ లో మాత్రమే కాదు కదా, మిగిలిన డబ్బులు కూడా రిలీజ్ అయినాయి కదా, ఆయనకు తెలియకుండా ఎన్నో పనులు జరిగినాయి. మరి క్యాబినెట్ మంత్రి అయినప్పుడు ఒక కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ప్రతి మంత్రికి ఉంటుంది. ఇవాళ ఏదో అలా ఆషామాషిగా సంతకాలు పెట్టుడు, ఆషామాషిగా నేను నిర్ణయం చేసింది చెప్పి ప్రజలలో చెప్తారు, కానీ ప్రతి డిసిషన్ కూడా ఒక క్యాబినెట్ మినిస్టరు కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఉంటుందని వాళ్ళు మర్చిపోకూడదు. కాబట్టి పీసీ ఘోష్ వాళ్ళు కమిషన్ పిలిచినప్పుడు చెప్పిన మాటలను ప్రజలు తప్పుపట్టారు. ఇప్పుడు రేపు తప్పకుండా సిబిఐ వాళ్ళు కూడా పిలుస్తారు. పిలిచినప్పుడు మాత్రం బీజేపీ రాజేంద్ర కోసం, కేవలం రాజేంద్ర కోసమే వాళ్ళు ఏదో షీల్డ్ చేసి దీని ఏదో నీరుగార్చేస్తారని నేను అనుకుంటలేను. తప్పకుండా ఇది బీజేపీ వాడుకునే అవకాశం ఉంది. బీఆర్ఎస్ వాళ్ళ ముఖ్యంగా పార్టీ నాయకులను, ఫ్యామిలీ నాయకులను వాళ్ళు లొంగ తీసుకుంటారు. నెక్స్ట్ టైం వచ్చే ఎన్నికలలో మాకు సంపూర్ణంగా అనుకూలంగా ఉండాలని చెప్పేటువంటి ఆ లోపాయకారి ఒప్పందం చేసుకుంటారు. అల్టిమేట్ గా బదనాం అయ్యేది ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు మీరు చేయలేకపోయినని ప్రజలు అంటారు, అటు బీజేపీ కూడా వాళ్ళని సీల్డ్ చేసినటువంటిది వస్తుంది. కేసీఆర్ కూడా తను ఈ ప్రమాదం నుంచి తాత్కాలికంగా కానీ ఎంతో కొంత ఉపశమనం పొందే అవకాశం అయితే ఉంది.
ప్రొఫెసర్ కూరపాటి గారు, ఒక వాదన వస్తుంది ఏంటంటే రేవంత్ అదేవిధంగా బీజేపీ వీళ్ళిద్దరూ కలిసి బీఆర్ఎస్ని కార్నర్ చేయడానికి సిబిఐకి ఇది అప్పచెప్పబోతున్నారు అనేది ఒక వాదన వస్తుంది. బీఆర్ఎస్ని కార్నర్ చేయడానికి బీజేపీ రేవంత్ కలిశారు అనేది.
అంటే ఇక్కడ ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అదే అన్నట్టుగా ఇలా మన ఈ సిబిఐకి ఇచ్చిన దాన్ని నేను అనుకుంటుంది అంటే ప్రజలు కూడా అనుకుంటున్నది ఏంటంటే ఇటు బీజేపీ నెత్తిన పెట్టి మీరు ఏం చెప్తారో చెయ్యండి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ లోకల్గా ఉండేటువంటి కేసీఆర్కు సానుభూతి వచ్చేదాన్ని కూడా వీళ్ళు పక్క వాళ్ళు అవాయిడ్ చేయగలిగినారు. కానీ బీజేపీ రేవంత్ ఒకటవుతారని నేను అనుకుంటలేను. సరే, ఆయన ఏంటంటే సర్వైవల్ కోసము కొన్ని విధానాలు బీజేపీని
ఈ విషయంలో బీఆర్ఎస్ని కార్నర్ చేసే విషయంలో
బీఆర్ఎస్ ను డెఫినెట్ గా ఇందులో కార్నర్ చేసినట్టే. దీనివల్ల చాలా నష్టపోయేది మాత్రము బీఆర్ఎస్ఏ, ఎంతో కొంత నష్టపోయేది బీజేపీ. ఒకవేళ దీని ఫైనల్ స్టేజ్ రాకుంటే దీన్ని షీల్డ్ చేసినట్టుగా ప్రజలు వాళ్ళు అనుమానిస్తే మాత్రం తప్పకుండా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి తప్పకుండా వాళ్ళు నిర్ణయం తీసుకొని దాన్ని ఒక ప్రాసెస్ లో పెట్టి మా చేతులు ఏమి లేదు, మేమైతే చేసేది చేస్తున్నాం, law is taking its own course of action అని చెప్పి తప్పుకుంటారు. కానీ మొత్తం మీద మాత్రం ఇవాళ ముఖ్యమంత్రి చేసిన నిర్ణయం అనేది రెండు పార్టీలను కూడా ఇరుకున పెట్టినట్టే. అదే కాకుండా కేసీఆర్ కును బీజేపీకి మధ్యన ఆ పంచాయతీ పెట్టిండు. కానీ దాని పర్యవసానం ఏంటంటే కాంగ్రెస్ కు రేపు పోటీగా ఇద్దరు కలిసేయడానికి ఇది ఒకమైనటువంటి ఒక యాక్సిడెంట్ గా వాళ్ళు నేను భావిస్తున్నాను. కాంగ్రెస్ అది టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ తప్పకుండా బీజేపీ యొక్క శరణు చుట్టక తప్పదు. అందులో భాగంగానే రేపు అలయన్స్ కూడా పెట్టుకొని పోటీ చేసే ప్రమాదం కాంగ్రెస్ కు ముందు ఉందని నేను భావిస్తున్నాను.
ఇద్దరు కలిసి వెళ్ళే ఈ ఇష్యూని అడ్డు పెట్టుకుని ఇద్దరు కలిసి వెళ్ళే అవకాశం ఉంది, బీఆర్ఎస్ బీజేపీ.
ఉంది బీజేపీ
అంటే ఈ ఇష్యూని సిబిఐని పెట్టుకుని బార్గెన్ చేస్తుందంటారా బీజేపీ బీఆర్ఎస్ తోటి?
డెఫినెట్ గా బార్గెన్ చేస్తే ఎట్లాగో బీఆర్ఎస్ ఇవాళ ఈ ఎక్కడ గెలిచినా కానీ అది వాళ్ళది ఒక కారిడార్ ఉంది. గజ్వేల్ నుంచి జగిత్యాల వరకు ఆ బీఆర్ఎస్ కు ఒక కారిడార్ ఉంది. అంటే ఒక కమ్యూనిటీ పరంగా అది ఒక కారిడార్ వాళ్ళది ఉంది. 7-8 సీట్లు ఉన్నాయి. ఆ సీట్లలో తప్ప మిగిలిన ప్రాంతాలలో ఏదైతే ఉందో అదంతా వాళ్లకు డిస్టర్బెన్స్ అయిపోయి ఉన్నది. కాబట్టి బీఆర్ఎస్ కు మునుపట్లాగా ఎప్పుడో 80 సీట్లు 85 సీట్లు మొదటిసారి వచ్చినట్టు 65 సీట్లు వచ్చేటువంటి అవకాశం లేదు. 10, 20, 30 వస్తే బీజేపీ తోటి పొత్తుకూడి మళ్ళా ఎన్నడని మళ్ళీ అవకాశం వస్తే ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ ఉప ముఖ్యమంత్రి అయినా కావడానికి వాళ్ళు ఒప్పందం చేసుకునే అవకాశం ఉంది. కానీ తప్పకు
అప్పుడు కేసీఆర్ ఎందుకు అవుతాడు? కేటీఆర్ అవుతాడు కదా ఉప ముఖ్యమంత్రి అవుతే. ఆల్రెడీ కేసీఆర్ 2 సార్లు సీఎం చేశారు కాబట్టి.
ఈయనే అవుతాడు. కాబట్టి కొడుకు కోసమే ఇంత తిప్పలబడ్డాడు ఆయన. ఈ ఫోన్ ట్యాపింగ్ కానీ ఇవన్నీ చేసింది కూడా కేవలం కొడుకును మళ్ళా ఎలా ముఖ్యమంత్రి అయినా చేయాలి, ఎట్లా మరి అని పొద్దున్న లేచి అదొక సమస్యగా మారిపోయింది నాకు.
అంటే కూరపాటి గారు, మీరు చెప్తున్న ఒక పాయింట్, రేపు ఈ సిబిఐని అడ్డు పెట్టుకుని బీఆర్ఎస్ బీజేపీ రేపు అలయన్స్ తోటి కూడా నెక్స్ట్ ఎలక్షన్స్కి వెళ్ళొచ్చు, కాంగ్రెస్ చాలా ప్రమాదంలో పడుతుంది అనేది మీ అభిప్రాయంగా మీరు చెబుతున్నారు. అంటే రేవంత్ ఈ చిన్న లాజిక్ని ఎట్లా మిస్ అయ్యారు?
అవును ఉంది. కానీ ఇప్పుడు అది దాని దగ్గర అది దగ్గర అయితే ఎంత దగ్గరకైతుంది ఎంత పోతుంది అనేది చూడలేం. కానీ ఈ లోపల కాంగ్రెస్ తను ఇచ్చినటువంటి హామీలు, తర్వాత అది బీసీలకు ఇచ్చిన హామీలను, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన హామీలను, వాళ్ళు చేసేటువంటి వృద్ధులకు ఇచ్చేటువంటి పింఛన్లను అన్ని పెంచేసి 5 సంవత్సరాలు పూర్తి చేసే వరకు వీళ్ళు ఆనందం చేసినటువంటి పథకాలన్నీ కూడా అమలు చేసినట్టు అయితే ఉంటే తప్పకుండా అడ్వాంటేజ్ ఉంటుంది. వాళ్ళు ఇంకా 3 సంవత్సరాల సమయం ఉన్నది. ఈ 3 సంవత్సరాల లోపల ప్రభుత్వానికి ఉండేటువంటి రేటింగ్ ను పెంచుకోవడానికి అవకాశం కూడా వాళ్ళకు ఉంది. రాబోయే రోజుల్లో వాళ్ళకు సర్ప్లస్ బడ్జెట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు ఎంత ఇద్దరు కలిసినా కానీ మేము కలిసి పోటీ చేస్తాము. రేపు రాబోయే రోజుల్లో యూపీ అది ఇండియా బ్లాక్ కూడా ఒక అది పాజిటివ్ డైరెక్షన్ లో అది రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రచారం చేసుకోవచ్చు, అవకాశం రావచ్చు రేపు. ఎందుకంటే బీజేపీ మీద కూడా రేపు ప్రజలు మూడోసారి ఈసారి నడుస్తుంది, ఇక నాలుగోసారి వేయడానికి పెద్ద వెనక ముందు ఆడవచ్చు. మొన్న 40 సీట్లు తగ్గిపోయినాయి, మళ్ళీ 20 సీట్లు తగ్గిపోతే అది ప్రభుత్వం ఏర్పడదు. కాబట్టి కాంగ్రెస్ ఇక్కడ అనుకూలం ఉంటది, అక్కడ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని చెప్పుకుంటారు. అప్పటి వరకు మేనేజ్ చేసే అవకాశం ఉంది.
అంటే కూరపాటి గారు, ఇప్పుడు సిబిఐ విచారణకి ఇస్తే సిబిఐ స్వీకరించాక ఈ విచారణ ఇవన్నీ కూడా కొంత టైం పడుతుంది. అంటే నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో 2029 ఎలక్షన్స్లో ఇదే ఒక మెయిన్ ఇష్యూ అయ్యే అవకాశం ఉందా? అంటే కేసీఆర్ గారిని అరెస్ట్ చేసే అవకాశం ఏదైనా ఉందా? ఎందుకు అడుగుతున్నా అంటే నేను కవిత గారిని పార్లమెంట్ ఎలక్షన్స్ టైంలో కవిత గారిని అరెస్ట్ చేశాక బీఆర్ఎస్ గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. అంతకుముందు అసెంబ్లీ ఎన్నికల్లో కొంత పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నా కూడా పార్లమెంట్లో పూర్తిగా దెబ్బతింది.
అవును,
రేపు ఎలక్షన్స్ టైం నాటికి ఇది పీక్ వచ్చి అప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఏదైనా ఉందా కేసీఆర్ గారిని?
ఇది ఒక్కటే కాదు, వాళ్ళు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కూడా చాలా సీరియస్ ఇష్యూగా మేము మారుతుంది. తర్వాత వీళ్ళు చేసిన ఇంకా ఈ కార్ రేసింగ్ కూడా అది కూడా సీరియస్ ఇష్యూస్ అయితే వీళ్ళ ఇంటి చుట్టూ ఎన్ని రకాల ఉచ్చులు అంటే దాదాపు ఒక అర డజన్ ఉచ్చులు ఉన్నాయి వాళ్ళకు చుట్టూ తిరుగుతూ ఉన్నాయి.
అవును అవును.
కాబట్టి ఈ ఉచ్చులన్నీ పెద్దగా పెరిగినాక వీళ్ళ ఇంకా ఆస్తులు పాస్తులు కూడా బయట పెడతారు. వీళ్ళు ఎక్కడెక్కడ దుబాయ్లో ఎక్కడ సంపాదించారు, లండన్లో ఎక్కడ సంపాదించారు, హైదరాబాద్
అంటే ఎలక్షన్స్ నాటికి ఇది క్లైమాక్స్కి వచ్చే అవకాశం ఉందా?
డెఫినెట్గా వస్తుంది. ఎందుకంటే ఇది చాలా స్లో పాయిజనింగ్ అని అర్థాన్ని. ఇప్పుడు గత 20 నెలల నుంచి ఇప్పుడు జనంలో ఏముందంటే అయ్యో ఇన్ని స్కాములు చేసినా ఏం చేస్తలేడు ఏం చేస్తలేడు అని ఒక అసహనం అనేది జనంలో కనిపిస్తా ఉంది, ఇక్కడ ప్రజలలో, సివిల్ సొసైటీలో ఉంది. కాబట్టి ఏంటంటే కాంగ్రెస్ లో ముఖ్యంగా రేవంత్ రెడ్డి కూడా ఒక స్లో పాయిజనింగ్ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ 5 ఏళ్ల లోపల ఆయన అది ఆ బీఆర్ఎస్ అంతరించిపోయే స్థాయికి తీసుకుపోతాడు. కాబట్టి అల్టిమేట్ గా బీఆర్ఎస్
అంటే కేసీఆర్ గారు ఈ ఇష్యూస్లో కేసీఆర్ గారి ఫ్యామిలీ పూర్తి ఆ ఇమేజ్ పూర్తిగా డ్యామేజ్ అయ్యేదాకా తీసుకెళ్లి అప్పుడు అరెస్ట్ ఉంటుంది. ఇప్పుడు చేస్తే సానుభూతి వచ్చే అవకాశం ఉంది అనేది మీ అభిప్రాయమా?
ఉంటుంది. అన్ని స్కాములన్నీ కూడా ఓపెన్ అయిపోయి ఇక తప్పది. ప్రజల నుంచి బాగా ఒత్తిడి వచ్చి చాలా అది అసహనానికి ఇంకా గురి అయినప్పుడు అరెస్ట్ చేస్తే అరే సరే మంచిదే అయింది అని చేస్తారు కదా. మొన్న కవితను కూడా అట్లా చేశారు కదా. మొదటిసారి ఏం చేసారు, 3-4 సార్లు పిలిచారు, ఆమెకు ఏదో సానుభూతి ఉంది అనుకున్నారు, మళ్ళీ వదిలిపెట్టిండ్రు.
అవును
మళ్ళీ చేసినప్పుడు ఎవడు మాట్లాడలేదు.
అవును.
కాబట్టి కొంత టైం తీసుకొని చేస్తే మాత్రం తప్పకుండా వాళ్ళకు ఉండే
బీఆర్ఎస్ కూడా డిజోన్ చేసుకుంది కవిత గారిని.
డిజోన్ వాళ్ళు చేశారు. అందుకే ఎన్నికల ముందు మళ్ళీ ఆమెను పట్టుకొని ఏడుస్తామని వాళ్ళ నాయకులు కూడా వదిలిపెట్టారు, ప్రజలు కూడా వదిలిపెట్టారు. కాబట్టి ఆ పరిస్థితి రేపు కేసీఆర్ ఫ్యామిలీ కూడా రావచ్చు. ఆ వచ్చేదాకా కూడా వీళ్ళ మీద ఒక ఇక నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇంకొక స్కీమ్ను బయటకు తీసుకొస్తారు వాళ్ళు. ఇప్పుడు కాళేశ్వరం ప్రోగ్రామ్ సిబిఐకి అప్పచెప్పారు. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ ఫోన్ టాపిక్ ను ముందుకు తీసుకొస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ కార్ రేసింగ్ తీసుకొస్తారు.
ఇంకా తర్వాత ఇంకెన్నో స్కీములు ఉన్నాయి వాళ్ళవి. అన్ని స్కీములు అన్ని కూడా వచ్చే 3 సంవత్సరాల్లో అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి తీసుకొచ్చిందంటే ఎపిసోడ్ 1, ఎపిసోడ్ 2, ఎపిసోడ్ 3, ఎపిసోడ్ 4 లాగా ఒక సీరియల్, మనకు సీరియల్ ఏది అత్తారింటికి దారేది అని చెప్పి ఒక సీరియల్ బాగా నడుస్తుంది 5-6 ఏళ్ళ 10 ఏళ్ళ నుంచి.
చక్రవాకం, ఋతురాగాలు ఆ సీరియల్స్ లాగే వెళ్తుంది ఇది.
ఇది సీరియల్ లాగా నడుస్తూ ఉందన్నమాట. అది ఏంటంటే ప్రజలకు కూడా ఎంటర్టైన్మెంట్ అయిపోయింది, ప్రభుత్వానికి కూడా ఏదో టైం వాళ్ళు గడిచి వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటుంటారు.
ఓకే,
ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికే చాలా కాలం పడుతుంది, చాలా కష్టమవుతుంది. ఉన్న కార్యకర్తలు ముఖ్యమైన నాయకులందరూ కూడా బీజేపీలోకి వెళ్ళిపోతారు.
అవును.
ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్న ముఖ్యమైన నాయకుడు ఇంకో 5 సంవత్సరం తర్వాత నేను ఒకరిద్దరు ముఖ్యమైన నాయకులతో మాట్లాడిన గత 6 నెలల లోపల, అదే క్యాబినెట్ ర్యాంకులో పనిచేసినటువంటి నాయకులతో మాట్లాడితే ఏమన్నారంటే, ఇంకా 2 ఏళ్ళు ఉన్నది కదా సార్, ఈ 2 ఏళ్ళ తర్వాత మేము ఏదో నిర్ణయం తీసుకుంటాం, ఇప్పుడు ఏం తీసుకోవాలని వాళ్ళు అన్నారు.
ఓకే.
అంటే ఏమన్నట్టు ఆయన ఇది మునిగేదాకా చూస్తారు, వాళ్ళు దులుపుతారు. వాళ్ళు
ఎవరితో మాట్లాడారు? మీ జిల్లా వాళ్ళతోటా లేకపోతే వేరే జిల్లాల వాళ్ళతోట?
వేరే జిల్లాలతో మాట్లాడినా ఇక్కడ వాళ్ళతో కూడా మాట్లాడినా వాళ్ళు అదే అన్నారు, ఇంకా 3 years ఉంది, ఇంకో 2 years తర్వాత మేము డిసిషన్ తీసుకుంటాం అన్నారు. అంతే కరెక్టే కదా.
బీఆర్ఎస్ నుంచి బయటికి రాము అని మటుకు చెప్పలే వాళ్ళు.
ఇప్పుడు ఈ మధ్య వాళ్ళు ఏమేమి పోమని చెప్పలేదు, ఇంట్లో ఉంటామని కూడా చెప్పలేదు. కాబట్టి మాకు ఇంకా సమయం ఉంది, అప్పటి వరకు వెయిట్ చేయాలి కదా అని అన్నారు.
ఓకే.
ఈ పెర్ఫార్మెన్స్ చూడాలి కదా, ఇప్పుడున్న గవర్నమెంట్ ఎట్లా ఉంటుంది, రేపు బీజేపీ గవర్నమెంట్ ప్రాస్పెక్ట్స్ ఎట్లా ఉంటాయి, లేదా టీఆర్ఎస్ మళ్ళీ ఏమైనా చిగురిస్తుందా అని చూస్తున్నారు వాళ్ళు. అదేదో ఇంకా 1 year లోపల అది క్లారిటీ వచ్చేస్తుంది కాబట్టి అయిపోయింది, వాళ్ళకి ఇప్పటికే క్లారిటీ వస్తున్నది. కానీ బీజేపీలకు పోవడానికి అవకాశం ఉందా లేదా, బీజేపీ ఇక్కడ ఏమైనా పెరుగుతుందా, ఆ 8 సీట్ల నుంచి కిందికి పోతుందా, లేకపోతే 25 సీట్లు వస్తాయా 40 సీట్లు వస్తాయా తెలియదు కదా. కాబట్టి ఇక బీజేపీ ప్రాస్పెక్ట్స్ కూడా తెలంగాణలో ముఖ్యంగా బీసీ బిల్లును బట్టి, బీసీ రిజర్వేషన్ బట్టే బీజేపీ ప్రాస్పెక్ట్స్ ఉంటాయి. ఈ 3 పార్టీలకు కూడా రేపు సమస్య పెద్దదే. బీసీ ఇష్యూ అనేది చాలా వాళ్ళకు ఒక ఛాలెంజింగ్ టాస్క్ అయిపోతుంది 3 పార్టీలకు కూడా.
ఓకే.